వేములపల్లి, మాడుగులపల్లి మండలాలకు సంబంధించి డెబ్బై ఏడు కుటుంబాలకు బుధవారం ఆయా మండలాల కాంగ్రెస్ నేతలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం నిలుస్తుందన్నారు. ప్రజా పాలనలో ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేర్చే దిశగా పాలన సాగిస్తుందని చెప్పారు. త్వరలో నూతన రేషన్, హెల్త్ కార్డులు అందజేయనున్నామని చెప్పారు. పేదలకు, అభాగ్యులకు సీఎం రిలీఫ్ ఫండ్ ఆర్థిక భరోసాను కల్పిస్తుందని తెలిపారు.
ఓకే. చూడండి. శాంతయ్య పి. ఓకే అన్న, వన్ సెకండ్. ఓకే ఓకే చూడండి సరే అన్న, one second.
C M relief fund relief fund Vemulapalli మండలం, మాడ్గులపల్లి మండలానికి రిలీజ్ చేయడం జరిగింది. చెక్కులు పంపిణీ చేయడం కూడా జరిగింది. వేములపల్లి మండలంలో నలభై ఏడు మందికి పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయలు లబ్ధి పొందడం జరిగింది. మాడ్గులపల్లి మండలంలో ముప్పై మందికి ముప్పై పదమూడు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. ఈ ఘనత మన బిఎల్ఆర్ గారు, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రతి పేదవానికి ఆరోగ్యం బాగలేదంటే ఎమ్మటే తక్షణమే ఆయన సహాయంతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ను చేయడం జరుగుతుంది. దీనికి పేద ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పటివరకు చెక్కులు తీసుకున్న వాళ్ళు మన రాబోయే ముందు ముందు రోజుల్లో కూడా ఆరోగ్యశ్రీ పథకం ప్రకారంగానే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ మన ఎమ్మెల్యే గారు అందరికీ తోడ్పాటు అందుబాటులో ఉంటాడని చెప్పేసి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాడుగులపల్లి మండలం వేములపల్లి మండలానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సిఆర్ఎంఎఫ్ అందజేసినందుకు, వాళ్ళకు వచ్చినందుకు, వాళ్ళకి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ఎమ్మెల్యే గారి యొక్క సేవలను వినియోగించుకోవాల్సిందిగా రెండు మండలాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఈ సీఎంఆర్ఎఫ్ అంటే ముఖ్యమంత్రి సహాయాన్ని ఇచ్చినందుకు మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మిర్యాలగూడ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో మరి వేములపల్లి, మాడుగులపల్లి రెండు మండలాలకు సంబంధించినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులను పిలిచి ఇవ్వడం జరిగింది. మాడుగులపల్లి మండలం ముప్పై మంది పదమూడు లక్షల రూపాయలు, అదే రకంగా వేములపల్లి మండలం నలభై ఏడు మంది పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయలని ఈరోజు వారికి చెక్కులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాష్ట్రం ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా, ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా కూడా మరి పేదలు వైద్య సాయం కొరకు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోవడం జరిగింది. మరి అటువంటి పేదలకు ఈ సీఎంఆర్ఎఫ్ అనేది ఒక వరం లాంటిది. మరి రాబోయే కాలంలో కూడా మరి ఈ నియోజకవర్గంలో, ఈ మండలాల్లో ఉండేటటువంటి పేద ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకోవడానికి సీఎంఆర్ఎఫ్ ద్వారా మరి ఎమ్మెల్యే గారు అన్ని సమయాలలో అందుబాటులో ఉంటున్నారు. మరి ఈ సందర్భంగా ఈ చెక్కుల్ని మంజూరు చేయించినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి మా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు మన మిర్యాలగూడ క్యాంప్ ఆఫీస్ నందు ఇవ్వడం జరిగింది. మాడుగులపల్లి, వేములపల్లి మండలాల నుంచి ముప్పై లక్షల వరకు లబ్ధిదారులకు చేకూర్చారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరికైనా ఏ ఆపద ఉన్నా ఎవరైనా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ దరఖాస్తు చేసుకుంటే చెక్కులు ఇవ్వబడును. అంతేకాకుండా రైతులకి రుణమాఫీ రెండు లక్షలు చేయడం జరిగింది. రేపు పదిహేడో తారీఖు నుంచి ప్రజాపాలన రేషన్ కార్డులు కానీ హెల్త్ కార్డులు కానీ అమలు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక పేద ప్రజలందరినీ ఆదుకుంటుంది.